మీరు విన్న ముందు వేదిక మీద ఉన్న పెద్దవాళ్ళందరికీ అలాగే వేదిక ముందు ఉన్న పెద్దవాళ్ళందరికీ నమస్కారం ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ ముందు ఐ గెస్ట్ రాఘవేంద్రరావు గారు నా సినిమా పరి సినిమాలు పరిచయం చేసిన డైరెక్టర్ ఐ ఎం వెరీ వెరీ గ్లాడ్ టు సీ యూ టుడే మీరు వస్తున్నారని తెలిసిన వెంటనే చాలా హ్యాపీగా ఉంటుందండి అండ్ బాలకృష్ణ గారు చిచ్చ బై నా అబ్బై నా తో మాటర్ లేదండి చిచ్చ ఉన్నారు చిచ్చ ఉన్నారు జాగృత అన్నారు సో థాంక్యూ భగవత్ కేశవింటి సినిమా నాకు ఇచ్చినందుకు అండ్ చిచ్చ ఆల్వేస్ ఇన్ మై హార్ట్ అండ్ ఆఫ్ కోర్స్ శ్రీకేదేశ్ గారు ఇ లైక్ థింక్ మీ వాళ్ళే ఫస్ట్ విక్టరీ అనే పదం తెలుగు వాళ్ళకి తెలిసింది మీ వాళ్ళ సో దట్ ఇస్ ది ఇంపాక్ట్ దట్ యు క్రియేటెడ్ అండ్ వి వచ్చేనమే ది స్టేజ్ మొత్తం సో మచ్ లైఫ్ సో ఐఎమ్ సో సో హ్యాపీ అండి అలాగే ఐ థింక్ ప్రశాంత్ వర్మ గారు హలో సెట్లో కలిసాం ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ అప్పుడు ఇప్పుడే కలుస్తున్నాం అండ్ గోపీచంద్ మల్లేని గారు మేము పక్క పక్కనే ఉన్నా చాలా కొన్నిసార్లు కలుస్తూ ఉంటాం అండ్ అలాగే ఐ థింక్ జైసుధమా so beautiful i'm very very grateful uh, that i could see you today and Meena garu most beautiful eyes and expressions so thank you thank you so much i think coming to y'all the youth here today i am so so proud of y'all because ఐ థింక్ ఇట్స్ బికాస్ ఇఫ్ యూ దట్ యువర్ కీపింగ్ ఆర్ ట్రెడిషన్స్ ఆర్ కల్చర్ రూటెడ్ అండ్ ఐమ్ సీన్ ఆల్ యూ ఆల్ డూ సచ్ ఫ్యాక్ విల్స్ జరి ఆల్ ద గర్ల్స్ హు గేమ్ డాన్సింగ్ ఎవ్రీ వన్ ఎవ్రీ వన్ యంగ్స్టర్స్ ఆర్ ఆర్ మోర్ ఇండియన్ దెన్ పీపుల్ ఇన్ ఇండియా వెరీ వెరీ ఫ్రాంక్ వెరీలీ హ్యాట్ సాఫ్ట్ యాల్ అండ్ ఐ థింక్ మీరు ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు మా సినిమా రిలీజ్ అయినప్పుడు ఎక్కడో దూరంలో ఉంటారు కానీ థియేటర్కి వెళ్ళి చూస్తారు అందుకేనేమో నేను ముందు కూడా చెప్పాను మా సినిమా ఒకటి రిలీజ్ అయినప్పుడు ముందు ఇక్కడ రిలీజ్ అవుతుంది దాని తర్వాత అక్కడ ఇండియా దట్ ఇస్ వే ఫ్రౌడ్ బీ షోయింగ్ యూ ఐ లవ్ ఎస్ వెల్ నేచర్ ప్లాన్ ఇట్ లైక్ దాట్ సో ఐ రియలీ రియలీ హోప్ దట్ యుప్స్ అబౌట్ ఇన్ తెలుగు సినిమా అండ్ యూ రియలీ మేకర్స్ ఫీల్ హోమ్ చాలా చాలా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ సో మచ్